Good evening sir. Korutla C I గారు బి సురేష్ బాబు సార్ గారికి మరియు వేదిక మీద ఉన్న మన కోరుట్ల మండల డిటి గారికి మరియు ఆర్ఐ గారికి మరియు మీడియా మిత్రులందరికీ, కోరుట్ల స్పోర్ట్స్ క్లబ్ ప్రెసిడెంట్ ముఖ్యర శేఖర్ గారికి, భయం గారికి, అందరికీ కూడా మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా పోలీస్ తరఫున ప్రత్యేక అందరికీ నమస్కారం అండ్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనందరం ఇక్కడ గ్యాదర్ అవ్వడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే Arrive ALive. ఇందాకే మనం అనుకున్నాం, Arrive ALive అంటే క్షేమంగా గమ్య గమ్యస్థానాన్ని చేరుకోవడం. ఇది ఎందుకో ఇందాకే మనం చెప్పుకున్నాం. అంటే ప్రతి ఒక్క మనిషి మనం ఇంట్లో స్టార్ట్ అయిన తర్వాత ఏదో ఒక పని మీద స్టార్ట్ అయిన తర్వాత పని మీద కానీ ప్రయాణం మీద కానీ స్టార్ట్ అయ్యి తాను తిరిగి ఆ పని కానీ ఆ ప్రయాణాన్ని కానీ ముగించుకొని ఇంటికి వస్తాడా అన్న గ్యారంటీ లేదు. కాబట్టి సో దాన్ని ఉద్దేశించే మనం క్షేమంగా గమ్యాన్ని చేరుకోవడం Arrive ALive అనే ఈ కార్యక్రమాన్ని చెప్పుకోవడం జరిగింది. మనకు రోడ్ యాక్సిడెంట్ అనేది ఎలా అయినా జరగవచ్చు. ఇందాక మనం అనుకున్నాం, అది బై నడుచుకుంటూ పోయేవాడికి యాక్సిడెంట్ కావచ్చు, బైక్ మీద పోయేవాడు కావచ్చు, కార్లో పోయేవాడు కావచ్చు, ఆటోలో పోయేవాడు కావచ్చు, ట్రైన్లో పోయేవాడు కావచ్చు, ఆర్టీసీ బస్సులో పోయేవాడు కావచ్చు, ఫ్లైట్లో పోయే వాళ్ళకు కూడా యాక్సిడెంట్ అనేది జరగవచ్చు. ఆ యాక్సిడెంట్ అనేది ఎవరైనా కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, దానికి ఎవరు అతీతులు కాదు. ఎవరైనా చెప్పగలుగుతారా నేను పర్ఫెక్ట్ డ్రైవర్ని సార్, పర్ఫెక్ట్ రైడర్ని, నేను నా ఇంతవరకు కూడా నాకు ఎప్పుడు చిన్న యాక్సిడెంట్ కూడా జరగలేదు, భవిష్యత్తులో కూడా ఎలాంటి యాక్సిడెంట్ జరగదని ఎవరైనా చెప్పగలుగుతామా? చెప్పలేం. ఎందుకంటే అది యాక్సిడెంట్ అనేది మనం పర్ఫెక్ట్గా ఉన్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తిని ఉద్దేశించి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం దాన్ని కాన్ఫిడెంట్గా ఎవరు కూడా చెప్పలేరు. సో ఇందాక మనం అనుకున్నాం, సుమారు మన భారతదేశంలో నాలుగు లక్షల మంది నాలుగు లక్షల రోడ్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి ఒక సంవత్సరంలో. ఒక కోరుట్ల ఒక మండల కేంద్రంలోనే గడిచిన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇరవై నాలుగు మంది చనిపోయారు. యావరేజ్గా నెలకి ఇద్దరు చనిపోయారు. అది రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది వేల మంది సంవత్సరానికి చనిపోతున్నారు. భారతదేశంలో సుమారు రెండు లక్షల మంది ఈ రోడ్డు యాక్సిడెంట్ వల్లనే చనిపోతున్నారు. మొన్నే మనం చేవెళ్లలో చూసాం, ఆర్టీసీ బస్సులో వెళ్తుంటే టిప్పర్ వచ్చేసి గుద్దింది, ఆ బస్సులో ఉన్న సుమారు ముప్పై మంది ప్యాసింజర్ చనిపోయారు. చూసామా లేదా టీవీలో అందరం? మనకందరికీ గుర్తు, మనం ఈ జిల్లా వాళ్ళం, జగిత్యాల జిల్లా వాళ్ళం, మనకు కొండగట్టు పుణ్యక్షేత్రం ఉంది. మనకు గడిచిన రెండు వేల ఇరవై పద్దెనిమిదవ సంవత్సరంలో రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఆర్టీసీ బస్సు పోయి ఫుల్లీగా ఉన్న ప్రయా ప్రయాణికులందరితో పోయి అక్కడ కొండగట్టు గుట్ట మించెలి ఆ లోయలో పడిపోతే సుమారు డెబ్బై మంది చనిపోయారు. తెలుసా? అందరికీ గుర్తే ఉంటుంది. ఇంకా అంటే ఒక ప్రయాణం వల్ల సుమారు సంవత్సరానికి మన భారతదేశంలో రెండు లక్షల మంది చనిపోతున్నారు. దాన్ని ఉద్దేశించే నిన్న మన తెలంగాణ రాష్ట్ర D G P Shivadhar Reddy sir ideology మేరకు నిన్న మన రాష్ట్ర సీఎం గారు ఈ Arrive ALive అనే ప్రోగ్రామ్ని లాంచ్ చేసుకోవడం జరిగింది. మన జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ సార్ ఆదేశాల మేరకు మన మన కోరుట్లలో కూడా ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యాక్సిడెంట్లని మన ఏరియాలో, మన మండలంలో, మన గ్రామాల్లో, మన జిల్లాలో, మన రాష్ట్రంలో, మన దేశంలో తగ్గించాలి. దీనివల్ల ప్రాణాలు కోల్పోయే వాళ్ళను లేదా కాళ్ళు చేతులు విరిగే వాళ్ళను కూడా ప్రతి ఒక్కరికి కూడా యువతను కానీ యువతను కానీ వృద్ధులను కానీ, బైక్ నడిపే వాళ్ళు కానీ, ఆటో నడిపే వాళ్ళు కానీ, కారు నడిపే వాళ్ళు కానీ, బస్సు నడిపే వాళ్ళందరినీ కూడా చైతన్యం చేసి యాక్సిడెంట్లు జరగకుండా వాళ్ళందరినీ కూడా అవగాహన కల్పించి ఈ యాక్సిడెంట్లను తగ్గించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరియు దీంట్లో డిఫెన్సివ్ డ్రైవింగ్, మనందరికీ డ్రైవింగ్ తెలుసు. ఇందాక అనుకున్నాం మనం ట్వెల్వ్ ఇయర్స్ బాబు నుంచి సిక్స్టీ ఇయర్స్ ముసలివాడి వరకు అందరికీ కూడా బైక్ డ్రైవింగ్ తెలుసు. కాకపోతే దీంట్లో డిఫెన్సివ్ డ్రైవింగ్ అనేది మనం ఫాలో కాం. ఈ డిఫెన్సివ్ డ్రైవింగ్ అనేది ఏంటంటే ముఖ్య ఉద్దేశం, ఇప్పుడు ఒక మనం బైక్ మీద వెళ్తుంటాం, మనం ప్రాపర్గానే ఉంటాం. బట్ ఆపోజిట్ డైరెక్షన్లో తాగిన మైకంలో ఒక లారీ రావచ్చు, ఒక కార్ రావచ్చు, ఏదైనా రావచ్చు. అలాంటిది వచ్చినప్పుడు మనకి ఎదురుగా వచ్చిన మన బైకుకు తగిలినప్పుడు మనకు కాలో చెయ్యో ఇరుగుతుంది. అదే పెద్ద దెబ్బ మన తలకి తగిలితే ఏమవుతుంది? చనిపోవడానికి ఆస్కారం ఉందా లేదా? సో అలాంటి టైంలో మనం చేయాల్సింది డిఫెన్సివ్ డ్రైవింగ్. అంటే మనకు ఒకవేళ ప్రమాదం జరిగినా మనం బ్రతకాలంటే ఏం చేయాలి? హెల్మెట్ పెట్టుకోవాలి. ఇందాక మనం ఇక్కడ క్రికెట్ మ్యాచ్ ఆడుకున్నాం. ప్లేయర్స్కి ఇక్కడ అంటే మనం నార్మల్ టెన్నిస్ బాల్తో ఆడుతున్నాం కదా, అదే కార్క్ బాల్తో ఆడితే ఏం పెడతారు? హెల్మెట్ పెడతామా లేదా? ఎందుకు? ఆ బాల్ ఆ బాల్ అనేది ఎలా వస్తుందో ఎక్కడ తగులుతుందో తెలియకుండా తెలియదు కాబట్టి మనం హెల్మెట్ వాడుకుంటాం. అలాగే అది గ్రౌండ్లో మైదానంలోనే కాదు, బయట ప్రయాణం చేసే టైంలో కూడా ఆపోజిట్లో వచ్చేది ఎనీ వెహికల్, ఇది టూ వీలర్ కావచ్చు, కారు కావచ్చు, ఆటో కావచ్చు, బస్సు కావచ్చు, లారీ కావచ్చు, ఏదైనా ఎలా వస్తుందో చెప్పలేం. కాబట్టి మనకి ఏదైనా ప్రమాదం జరిగినా కూడా మనం ఎలైవ్ ఉండాలనే ఉద్దేశంతోనే అందరికీ కూడా డిఫెన్సివ్ డ్రైవింగ్ తెలిసి ఉండాలి. ప్లస్ దీంట్లో భాగంగా మనం ఈ ఈరోజు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకొని ఈ రోజు నుంచి సుమారు పది రోజులు కోరుట్ల పట్టణంలో ఏదో ఒక యాక్టివిటీలో ఈ కోరుట్ల మండలం మరియు టౌన్ మరియు రూరల్ ఏరియాలో అందరినీ కూడా చైతన్యం చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కోరుట్ల సిఐ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ వేదిక మీద ఉన్న పెద్దలకు, అలాగే ముందున్న కోరుట్ల పట్టణ ప్రజలకి, క్రీడాకారులందరికీ కూడా మా యొక్క నమస్కారం. ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటి, ఎందుకు పెడుతున్నాం అనేది ఎస్ఐ గారు మీ అందరికీ క్లియర్గా చెప్పినారు. మీ యొక్క ఆట టైమింగ్ని ఎక్కువ మేము డిస్టర్బ్ చేయము. మేబీ లైట్ కూడా పోతుంది కాబట్టి ఎక్కువ టైం ఏం తీసుకోము. మెయిన్ ఉద్దేశం అనేది క్లియర్గా అర్థమైంది. రాష్ట్ర డీజీ గారు నిన్న అందరి ముందే ఓపెన్గా ఒక అందరి ఒక వాయిస్ ఇవ్వడం జరిగింది. పబ్లిక్ మీటింగ్లో సీఎం గారి సమక్షంలో ఈ యొక్క ఈ కార్యక్రమం ఎందుకు పెడుతున్నాము, దీని యొక్క ఉద్దేశం ఏంటిది అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. మేమైనా ఏ డిపార్ట్మెంట్ అయినా, ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులం కావచ్చు, ఇక్కడున్న రెవెన్యూ కానీ, మేము కానీ, మున్సిపల్ కానీ పబ్లిక్ కోసం పనిచేయడానికి ఉన్నాం. అన్ని ప్రభుత్వ విభాగాలు కూడా పబ్లిక్ సేఫ్టీ కోసము, పర్టికులర్గా పోలీస్ డిపార్ట్మెంట్ అయితే శాంతి భద్రతలను కాపాడాలి, మీ యొక్క ఆస్తులను కాపాడాలి, మీకు రక్షణ కల్పించాలి, ఆడపిల్లల రక్షణ కల్పించాలి, చిన్నపిల్లల రక్షణ కల్పించాలి. మరి మీరందరూ ప్రాణాలతో ఉంటే కదా మనం రక్షణ కల్పించేది. ఈ రోడ్ యాక్సిడెంట్లలో ఇందాక ఎస్ఐ గారు చెప్పినట్టు ఒక కోరుట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో లాస్ట్ ఇయర్ ఒక ఇరవై మందిని, ఈ సంవత్సరం ఒక ఇరవై రెండు మందిని, నలభై రెండు మందిని ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఓన్లీ కోరుట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోనే. ఇక జిల్లా మొత్తంలో ఎంతమంది ఉంటారు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉంటారు, దేశవ్యాప్తంగా ఎంతమంది ఉంటారు అనేది మీరందరూ అర్థం చేసుకోవాలి. పర్టికులర్గా మన గ్రామీణ ప్రాంతాలలో ఈ రోడ్ యాక్సిడెంట్లలో ప్రధానంగా చనిపోయేది మెయిన్ ఒకటి హెల్మెట్ లేకపోవడం, తర్వాత తాగి బండి నడపటం. తాగి డ్రైవింగ్ చేసే వాళ్ళు జస్ట్ లైక్ ల్యాండ్ మైన్స్ లాంటి వాళ్ళు, మందు పాత్ర లాంటి వాళ్ళు. మందు పాత్ర పేలిందంటే వాడన్న చేస్తాడు, ఎదుటోళ్ళన్న చంపుతాడు. సేమ్ డ్రైవింగ్, తాగి డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా మందు పాత్రతో సమానం. కాబట్టి ఎవరు కూడా ఈ తాగి బండి నడపడం కానీ, హెల్మెట్ లేకుండా బండి నడపడం కానీ చేయడం జరగదు. డీజీ గారి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే డెత్స్ని ఆపాలి, ఏది ఏమైనా సరే రోడ్ యాక్సిడెంట్ని ఆపాలి, అలాగే చనిపోవటం యొక్క సంఖ్యను కూడా ఆపాలి. మరి ఏం చేయాలి? జనరల్గా పోలీస్ వాళ్ళం ఇప్పుడు వెహికల్ చెకింగ్ చేస్తుంటాము, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తుంటాము. ఇటు పక్క డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఇంకొక పక్క పోతారు. అంటే ఇప్పుడు కింద పడేవాడు ఆ రోడ్లో వచ్చినా చనిపోతాడా, పక్క రోడ్డుకి వెళ్ళినా చనిపోతాడు. మా ఇంటి పోలీసు వాళ్ళకి దొరకకపోవడం అనేది మీ యొక్క ఉద్దేశం కాకూడదు. అంటే మీ బిహేవియర్లో కూడా మార్పు తీసుకురావాలి, మీ అందట్లో మీ ఆలో మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చాలనే ఉద్దేశంతో ఈ స్పెషల్ డ్రైవింగ్ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ పాయింట్ అదే ఉంటుంది, బిహేవియర్లో చేంజ్ కావాలి. ఇక్కడ వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఇంకొక పక్క నుంచి పోవడం, ఒక విచిత్రమైన పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే పర్టికులర్గా కొంతమంది గౌడ్స్ రిక్వెస్ట్ చేస్తారు, సార్ ఇట్లా కళ్ళు తాగే సీజన్లో ఈ రూట్లో వెహికల్ చెకింగ్ చేస్తారు సార్ అంటారు. అరే సీజన్తో మాకేం పని ఉంటుంది, మేము చేసే ఉద్దేశం ఏంటిది? తాగి డ్రైవింగ్ చేస్తే మనుషులు వేరే వెహికల్ కన్నా గుద్దుతారు, లేదనుకుంటే సెల్ఫ్ అయినా కింద పడిపోతారు.
మీరు చనిపోకూడదనే ఉద్దేశంతో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం తప్పించి పబ్లిక్ దగ్గర డబ్బులు వసూలు చేసి గవర్నమెంట్కి ఇచ్చే ఉద్దేశం ఏ పోలీస్ ఆఫీసర్ కూడా లేదు ఇక్కడ. మా ఉద్దేశం ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే భయానికైనా కనీసం తాగకుండా పోతున్న ఉద్దేశంతో డ్రంక్ అండ్ డ్రైవ్లు చేస్తారు. ఇంకా ఒకటి, గ్రామీణ ప్రాంతాలలో సార్ మేము ఇంటి దగ్గర నుంచి అగ్రికల్చర్ పొలం పని దగ్గరికి వెళ్తాము, ఇక్కడ కూడా వెహికల్ హెల్మెట్ అంటే ఎట్లా, మేము రైతులము, మా రైతులకు మేము ఇట్లా ఫైన్లు వేస్తే ఎట్లా అంటారు. రైతు అయితే కింద పడితే తల పగల్లా. ఇప్పుడు మనందరూ తెలుసు అన్ని కూడా బీటీ రోడ్లు అయినాయి, ఆల్మోస్ట్ అన్ని కూడా డాంబర్ రోడ్లే ఉన్నాయి. ఎక్కడో ఒక్కడ తారు రోడ్ మట్టి రోడ్లు ఉన్నాయి. బీ తార్ రోడ్డు మీద పడ్డమంటే తల పగిలిపోతుంది కదా. అదే హెల్మెట్ ఉంటే నైంటీ పర్సెంట్ మనం మన యొక్క ప్రాణాన్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. సరే, కాలు వచ్చి ఇరిగితే కూడా ఇబ్బందికరమే. బెడ్ మీద పడుకుంటే భార్య పిల్లలు చూడరు, అందరు అసహించుకుంటారు, వీడు సతాయిస్తున్నాను ఇంకేదైనా. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయండి, ఈ ప్రోగ్రాం ఎందుకు పెడుతున్నాము, డీజీ గారు ఎందుకు ఈ పిలిపించినారు, దీని సార్ ఏమన్నారంటే ఇది ఒక కార్యక్రమం కాదు, ఇది ఒక ఉద్యమం, ఒక ఉద్యమం లెక్క ఈ ప్రోగ్రాంను మనం ముందుకు తీసుకెళ్ళాలి అంటే తప్పకుండా ప్రతి వ్యక్తికి ఈ ప్రోగ్రాం చేస్తున్నాము, దీని యొక్క ఇంపార్టెన్స్ ఇట్లా ఉన్నది, మనం పక్కా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇది ప్రతి ఒక్కరికి రీచ్ కావాలనే ఉద్దేశంతో స్పెసిఫిక్గా ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి మీరందరికీ మా యొక్క పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాంలో భాగస్వాములు కండి. ఈ పది రాబోయే పది రోజులు కావచ్చు, ఆ తర్వాత కాలం కూడా మీ ఈ ప్రోగ్రాంలో భాగస్వాములు కండి. మీరు సాధ్యమైనంత వరకు ఆలోచన చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మేము ఆ పోలీస్ స్టేషన్ ముందు నుంచే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసుకుంటూ పోతూ ఉంటారు, ఆపితే ఆపకుండా పోతారు, పోలీసు వాళ్ళు వెంటబడితే దేనికో దాన్ని గుద్దుకుంటారు, పోలీసు వాళ్ళే మళ్ళీ ఇట్లా నిర్లక్ష్యం అని చెప్పేసి పోలీసు మీద బురద తల్లే ప్రయత్నం చేస్తారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే ఆపితే ఆపితే పోతుంది, ఒక వెయ్యి రూపాయలు కట్టుకొని ఫైన్ కట్టుకుంటే అయిపోతుంది. ఆపితే ఆపకుండా ఎటో పరిగెత్తుతారు, ఎక్సలేటర్ ఎక్కువ పెట్టేస్తారు, ఎదురు ఇంకొక వెహికల్ పోతే గుద్దుకుంటారు, మళ్ళీ ఆడ పోలీసులు ఇబ్బందికరంగా చేస్తున్నారు, పబ్లిక్ సతాయిస్తున్నారని అంటారు. ఇక్కడ ఈ యొక్క ఇంటెన్షన్ అర్థం చేసుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆలోచన చేయండి. మీరు కూడా సెల్ ఫోన్ ఫోన్ వస్తే మనమే ప్రధానమంత్రులం కాదు, ముఖ్యమంత్రులం కాదు ఇమీడియట్గా ఫోన్ ఎత్తడానికి. ఏదైనా ఎక్సెప్ట్ ఎమర్జెన్సీ హాస్పిటల్ నుంచి వస్తే ఏదైనా మాట్లాడాలి, లేదనుకుంటే బండి ఒక ఐదు నిమిషాలు ఆపి ఫోన్ మాట్లాడి అలవాటు చేసుకోండి. మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, ఎవ్వరికి ఏం బిజీ ఏమి ఉండవు. ఆ ఫోన్ ఎత్తకపోతే మరి ప్రాణాలు ఏం పోవు. ఒక ఐదు నిమిషాలు ఆగండి, ఆగి పక్కకు పెట్టి ఫోన్ మాట్లాడిన తర్వాత మళ్ళీ వెళ్ళండి. ఏముండవు అక్కడ, పనికి మాలిన ఫోన్లే ఉంటాయి. యాక్చువల్గా చట్టాలు కూడా జర కఠినంగానే ఉన్నాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే పదివేలు పనిష్మెంట్ ఇస్తున్నారు, ఒకరోజు జైలు శిక్ష వేస్తున్నారు, పది రోజులు జైలు శిక్ష కూడా వేస్తున్నారు. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తే కూడా చాలా పనిష్మెంట్లు ఉన్నాయి. అవన్నీ మీకు భారం అవుతాయి. ఈ డబ్బులు కట్టడం అనేది ఒక సమస్య అయితే, రెండోది మెయిన్ ప్రాణాలు పోతాయి. కాబట్టి మీలో ఆలోచన చేయండి. మీ ఇంటి దగ్గర అన్నదమ్ములకు చెప్పండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, తల్లిదండ్రులకు చెప్పండి, తాగి బండ్లు ఎట్టి పరిస్థితుల్లో నడపొద్దని పక్కా చెప్పండి. మీరందరూ ఆలోచన చేసి మీ ఇళ్లల్లో, మీ ఫ్యామిలీలలో, మీ ఫ్రెండ్స్లలో కొంచెం దీని గురించి డిస్కషన్ చేయండి. చేస్తే ఒక ఆలోచన కలుగుతుంది. ఆలోచనతోటి ఏదైనా మార్పు సాధ్యమవుతుంది. ఓకే, మ్యాచ్ లైట్ ఫెయిల్ అవుతున్నట్టున్నది. ఓకే, మీ పిలవగానే ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ మా పోలీస్ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ పోస్టర్ లాంచింగ్ కూడా చేస్తాం. మీరందరూ మనస్ఫూర్తిగా మేము చెప్పే మాటలు విని కొంచెం మార్పు చెందాలని కోరుకుంటూ ఈ ఒకసారి ఇప్పుడు ఈ పోస్టర్ని ఒకసారి మనం ఆవిష్కరించుకుందాం. ఇక్కడ స్పోర్ట్స్ మెన్ ఈడ కింద కూర్చో, ఒక లైన్ కూర్చోండి కింద.
కింది కనిపిస్తుంది.
Audio Jungle. Audio Jungle.